హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Andhra farms. నా పేరు శ్రీకాంత్ అండి. సో ఈరోజు మనం గుంటూరు జిల్లా వేజెండ్ల అనే ఒక చిన్న గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మన ముందు వెంకట్ అనే వ్యక్తి ఉన్నారు. ఈయన ఒక farmer అని చెప్పొచ్చు. తన సొంతగా కోళ్ళ పెంపకం చేస్తున్నారు. అలాగే రీసెంట్గా ఇంక్యుబేటర్స్ కూడా తయారు చేస్తున్నారు. సో నేను ఈరోజు ఆయన నన్ను ఫోన్లో కాంటాక్ట్ అవ్వడం జరిగింది. సో ఆయన ఎంకరేజ్ చేయడం కోసం మనం ఈరోజు ఈ వీడియో తీయడం జరుగుతుంది. సో ఈరోజు వెంకట్తో మాట్లాడదాం. ఆయన ఇంక్యుబేటర్స్ తయారు చేస్తున్నారు. మీలో ఎవరికైనా ఇంక్యుబేటర్స్ కావాలంటే సో వెంకట్ దగ్గర కూడా తీసుకోవచ్చు. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాడు. సో ఎవరైనా కొత్త వాళ్ళు నమ్మకంగా తీసుకోవచ్చు. సో అందుకని వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఆయనతో మాట్లాడతాము. ఆయన ఇంక్యుబేటర్ సంబంధించి ఆయన ఏం చెప్తారు అనేది విందాం. నమస్తే అండి
నమస్తే అన్న.
బ్రదర్, ఇది ఇంక్యుబేటర్స్ ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు మీరు?
5 to 6 months నుంచి తయారు చేస్తున్నాను.
ఇప్పుడు వరకు ఎన్ని తయారు చేశారు?
ఇప్పుడు వరకు ఒక 15 దాకా చేశాను అన్న.
అంటే ఎలా అమ్మగలిగారు? అంటే సేల్స్ ఎలా, మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అయ్యారు వాళ్ళు?
మమ్మల్ని నాకు కోళ్ళు అవి వాట్సాప్ గ్రూప్లు ఉన్నాయి, వాటిల్లో పోస్ట్ పెట్టేవాడిని అనమాట.
ఓకే.
ఎప్పుడు సేల్ అయినా అప్పుడు పెట్టేవాడిని. ఇప్పుడు వాటిని చూసి ఇంకొక అతను ఇంకొక అతను ఒకరిని చూసి ఒకళ్ళు నమ్మగలిగాను.
ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఇప్పుడు వరకు 15 దాకా అమ్మగలిగారు.
నమ్మకం లేని వాళ్ళకి మామూలుగా తీసుకున్న వాళ్ళ నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది.
ఇచ్చారా?
హ్యాచింగ్ గురించి కూడా అడగమని చెప్పడం జరిగింది. అడిగారు, అంత రెస్పాన్స్ బాగానే ఉంది.
ఇప్పుడు ఎట్లా ఉంది హ్యాచింగ్, ఎలా వస్తుంది, ఎంత పర్సంటేజ్ వస్తుందంట?
హ్యాచింగ్ వచ్చేసి 70 to 80% వచ్చింది అన్న నార్మల్గా 120 ఎగ్స్ వరకు. హ్యూమిడిటీ టెంపరేచర్ కలిసి ఉన్న ఈ బోర్డు అయితే ఫాగర్ పెట్టడం జరిగింది. ఈ ఇంక్యుబేటర్ అయితే 80 to 90% వచ్చింది అన్న.
అదెందుకు 70 to 80% వచ్చింది?
దానికి హ్యూమిడిటీ సెన్సార్ ఉండదు. అది ఫర్దర్గా ఒక రూపాయి ఖర్చు అయినా పర్లేదు అనుకుని కస్టమర్ అనుకుంటే మనం సెట్ చేయొచ్చు, సెట్ చేయడం జరిగిద్ది.
ఓకే. ఓకే, మరి మీరు చెప్పి మంచిదే ఇస్తే బెటర్ అని నా సలహా.
నేను చెప్తాను.
కస్టమర్కి రూపాయి చూసుకున్నా కానీ మనకి 10% ఎగ్స్ అంటే చాలా పోయినట్టే కదా.
అవును అవును
సో అయితే మీరు దీంట్లో వాడే పరికరాలన్నీ మంచియేనా?
అవునండి, కంపెనీ
కంపెనీ గ్యారంటీ కానా?
గ్యారంటీ ఉంది.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఇది ధర్మాకోలు, ఇంకా ప్లేవుడ్ ఈ పై పైన కూడా చేస్తారా?
ప్లేవుడ్ చేయడం జరిగింది అన్న. ప్లేవుడ్ ధర్మ ప్లేవుడ్ ఒక 2-3 చేశాను.
ప్లేవుడ్ ఇప్పుడు వరకు ఎన్ని చేశారు ప్లేవుడ్?
దాంట్లో హైయెస్ట్ 400 ఎగ్స్ ఒకటి చేశాను ప్లేవుడ్తో.
ప్లేవుడ్తో ఏ ఊరు?
మిగతావి ఒక 160 ఎగ్స్, 120 ఎగ్స్ ఒకటి.
మ్యాక్సిమం ఎంత కెపాసిటీ అమ్మారు ఇప్పుడు వరకు?
400 ఎగ్స్ అండి మనం టాప్ అమ్మింది.
మ్యాక్సిమం అది ఎక్కువగా ఏ కెపాసిటీ అడుగుతున్నారు?
ఎక్కువ 65, 75 కొనుక్కెళ్తూ ఉంటారు. 35 ఎగ్స్ ఇంక్యుబేటర్కి, 65 ఎగ్స్ ఇంక్యుబేటర్కి మనం ఇచ్చే మార్జిన్ ఒక 1000 రూపాయల మధ్యలోనే ఉంటుంది. పని అంతా ఒకటే ఉంటుంది, పరికరాలు మారతాయి, సైజులు మారతాయి.
అదేలే.
దానివల్లే మనం 1000 రూపాయల డిఫరెన్స్తో నేను అమ్మేస్తాను.
ఓకే, ఇప్పుడు మినిమం 35 ఎగ్సా?
65 ఎక్కువ పోతాయి. స్టార్టింగ్ 35 ఎగ్స్ అన్న
మ్యాక్సిమం 400 వరకు చేశాను అంటున్నారు.
చేశాను. మామూలుగా ఇంకా చేస్తాను, 500 కూడా చేస్తాను ఆర్డర్ని బట్టి.
ఆర్డర్ని బట్టా? ఇప్పుడు మామూలుగా మీకు ఆర్డర్ వచ్చాక వర్క్ స్టార్ట్ చేస్తారా?
అవునండి, ఆర్డర్ వచ్చాక చేసి ఉండవు.
మీ దగ్గర చేసి ఉండవు. అంటే ఎవరు
మనం చేసేది పార్ట్ టైం జాబ్ కాబట్టి మనకి ఫుల్ టైం అయితే మనం చేసి అట్టు పెట్టుకోవచ్చు.
పార్ట్ టైం
షాప్ కూడా కాదు, మనం కోళ్ళ పెంపకం చేసుకుంటూ చేస్తున్నాం కాబట్టి చేసే ఉండవు.
ఇంటి దగ్గరే చేసుకుంటావా?
ఎవరన్నా ఆర్డర్ చెప్తే కస్టమర్ వాళ్ళ దగ్గర మనం వీటికి ఖర్చు కొట్టించుకోవడం జరిగింది, మనీ అడ్వాన్స్ కొట్టించుకోవడం జరిగింది.
అడ్వాన్స్.
తర్వాత మనం వర్క్ స్టార్ట్ చేస్తాం. మిగిలిన డబ్బులు వాళ్ళు బస్కి వేసిన తర్వాత ఆ టికెట్ మనకి వాళ్ళకి ఫార్వర్డ్ చేసినాకే పంపిస్తారు.
ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు వాడు తీసుకుంటావు.
ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఆధారంగానే
ఇప్పుడు మామూలుగా ఎలా పంపిస్తావు ట్రాన్స్పోర్ట్ కావాలంటే?
బస్సు ఎక్కువ మ్యాక్సిమం బస్సులకే పంపించేశాను.
బస్సు. సేఫ్గా వెళ్తున్నాయా?
సేఫ్గానే వెళ్తుంది, ఇబ్బంది ఏం లేదు, ఏం లేదు.
వాళ్ళు ఏం కంప్లైంట్ చెప్పలేదా? ఓకే. ఇప్పుడు నువ్వు రెండు రకాల ఇంక్యుబేటర్స్ తయారు చేస్తున్నావు, ధర్మాకోలు, ప్లేవుడ్.
ప్లేవుడ్ ట్రైలు కూడా 2-3 రకాలు ఉన్నాయి మన దగ్గర.
ట్రైల్ అంటే ఎగ్స్ తిరిగాయా?
స్లైడింగ్ ఒకటి ఉంటుంది, ఓన్ ఇలా జంప్ అయ్యడం.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ ప్లేవుడ్కి ధర్మాకోల్కి తేడా ఏంటి? ఫస్ట్ ధర్మాకోల్ అన్నావు కదా, ధర్మాకోలు నెక్స్ట్ లెవెల్ ప్లేవుడ్.
అవును, నేను ప్రిఫర్ చేసేది అయితే ధర్మాకోలే ప్రిఫర్ చేస్తాను 120 వరకు. ఎందుకంటే అది కోల్డ్ని ఎలా అయితే స్టోర్ చేసుకోగలిగిద్దో ఐస్ని, హీట్ని కూడా అంతే స్టోర్ చేసుకున్నది, అంతే స్టోర్ చేసుకునేది.
హీట్ని కూడా అంతే.
దానివల్ల మనకి లాభం ఏంటంటే ఒక రోజు ఒక అరపూట కరెంటు పోయినా గుడ్లు ఎక్కువ పాడవకుండా ఉంటాయి.
ఓకే.
ప్లేవుడ్ అయితే 24 అవర్స్ కరెంట్ ఉండాల్సిందే,
కరెంట్ పోతే వెంటనే హీట్ తగ్గిపోద్దా?
హీట్ పోద్ది.
దీంట్లో నువ్వు అబ్జర్వ్ చేసావా రెండు?
అవునన్న, మనం వాడాం
వాడారు. ఇప్పుడు దీంట్లో కరెంట్ పోయింది, ఇది ధర్మాకోల్లో ఒక హాఫ్ డే పోయింది, మ్యాక్సిమం ఎంత పోవచ్చు?
దీంట్లో. ఇప్పుడు కరెంట్ హాఫ్ డే పోయింది. మనం ఇప్పుడు 30 గుడ్లు పొదిగేసాం అనుకోండి, ఒక హాఫ్ డే కరెంట్ పోయింది, 30లో ఒక 6 ఒక 5 గుడ్లు మామూలు పోతాయి.
పోతాయా?
ఏదైనా వీక్గా ఉన్న గుడ్డు డ్యామేజ్ అయిపోద్ది.
వెంటనే డ్యామేజ్ అయిపోద్దా?
అవును,
ఓకే.
ఒక రోజంతా పోయింది అనుకోండి, ఒక 10 గుడ్లు, 7, 8, 10 గుడ్లు.
ఇప్పుడు ఎక్కడ నేర్చుకున్నావు ఈ వర్క్?
మనం స్టార్టింగ్ ఒకటి తీసుకోవడం జరిగింది వేరే వాళ్ళ దగ్గర నుంచి. దాన్ని చూసి మాన్యువల్ మనం తీసుకున్న మాన్యువలే అప్పుడు ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకున్నాము. దాని నుంచి మనం మాన్యువల్ చేసాం. ఫస్ట్ ఒక నెల ట్రై చేశాను, గుడ్లు పిల్లలు వచ్చినాయి, అంతా బాగానే ఉంది. తర్వాత నా అంతటి నేనే ఆటోమేటిక్ టర్నర్స్ నేనే తయారు చేసుకుని మొత్తం సెట్ చేసుకున్నాను. అక్కడి నుంచి ఇంకా డెవలప్ అయ్యాను.
ఇప్పుడు మామూలుగా ఈ ఇంక్యుబేటర్స్ తీసుకునే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ ఉండాలి, పిల్లలకి కొంచెం దూరంగా ఉండాలి, ఇంట్లో చిన్న పిల్లలకి.
ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు.
బల్బులు బాగా బాగా పోతే ఒక 2 నెలలు 3 నెలలు తర్వాత బల్బులు డ్యామేజ్ అవుతూ ఉంటుంది ఒకటొకటి. Water compulsory, water లేకపోతే లోపల హీట్ పెరిగిపోయి బల్బులు కూడా పేలే అవకాశాలు ఉంటాయి. బల్బులు పగిలిపోతాయి, పేలడం అంటే పెద్ద పేలిపోవు, పగిలిపోతాయి.
అదేలే, బ్రేక్ వేస్తే.
ఉమ్.
అదే
మామూలుగా కంప్లైంట్స్ ఏమేమి వస్తాయి ఇంకా?
కంప్లైంట్స్ అంటే ఈ ఫ్రంట్ టైర్ ఆటోమేటిక్ టర్నర్ది ఇది మనం ఒకటి సెట్ చేయడం జరిగింది ఎగ్స్కి.
ఉమ్,
దానికి బ్యాటరీ అయిపోవడం కానీ, ఫిలమెంట్లు పోవడం కానీ బల్బులకి, ఇంకంతే అన్న కంప్లైంట్స్ వరకు.
ఉమ్, ఉమ్. అంటే మనం చేసుకునే విధంగానే ఉంటాయా? ఇప్పుడు నువ్వు నాకు ఎక్కడికో ఇచ్చావు 100 కిలోమీటర్ల అవతలకి.
చేసుకునే విధంగా అంతా మనం సెట్ చేసి కస్టమర్ సెట్ చేసుకునే విధంగానే సెట్ చేసి ఇవ్వడం జరిగింది.
అదే కస్టమర్కి ఇబ్బంది ఉండదు ఏదైనా పోయినా కూడా.
ఏ ఇబ్బంది ఏముండదు, ఏ ఇబ్బంది ఏమి ఉండదు.
ఉమ్,
19వ రోజు ఇప్పుడు మీరు ఈ రోజు గుడ్లు పోత వేశారు, ఈ రోజు నుంచి 19వ రోజు గుడ్లు తీసి కింద పెట్టాలి, లైట్ల కింద పెట్టుకోవాలి.
ఉమ్. లైట్ల కింద పెట్టుకోవాలా?
అది కూడా మనం ఆ ట్రే అనేది ఏదైతే ఉందో అది బయటికి తీసుకొని పెట్టుకునే విధంగా పిన్ ఒకటి ఇస్తాం మనం.
ఉమ్,
ఆ పిన్ ద్వారా తీసుకుని పెట్టుకోవచ్చు.
ఓకే. ఉమ్. ఇప్పుడు నీ దగ్గర కొన్నారు, ఓ 14 15 అమ్మాను అన్నావు కదా, వాళ్ళల్లో ఎవరికన్నా తక్కువ హ్యాచింగ్ రేషియో వచ్చిందా?
అవును, తక్కువ అనేది ఎవరు వచ్చినా ఇంతవరకు మరి చెప్పలేదు, వచ్చిందో లేదో మనకి తెలియదు.
ఉమ్, ఉమ్.
ఎక్కువ వచ్చిందైతే మాత్రం ఇద్దరు ముగ్గురు చెప్పారు,
చెప్పిన వాళ్ళల్లో సాటిస్ఫై అయ్యారా నీ దగ్గర తీసుకున్నందుకు?
సాటిస్ఫై అయ్యారు. అది ఇంక్యుబేటర్ చిన్న రిపేర్ వస్తే మళ్ళీ వచ్చి చేయించుకొని వెళ్ళారు.
ఉమ్, ఉమ్. ఓకే. ఇప్పుడు ఎక్కువ 70, 65 కెపాసిటీ ఇంక్యుబేటర్స్ తీసుకుంటున్నారు.
75, 65 ఎక్కువ తీసుకుంటారు.
ఉమ్,
మనం 35, 56, 75, 65 అలా పెంచుకుంటూ పెంచుకుంటూ
ఉమ్. ఓకే. ఇప్పుడు 35 ఎగ్స్ కెపాసిటీ కలిగింది. ధర్మాకోల్ అయితే ఎంత పడిద్ది? ప్లైవుడ్ అయితే?
ధర్మాకోల్ అయితే 5000 పడిద్ది అన్న 35 X capacity With company బోర్డులు ఏదైనా.
um. అన్నిటికీ గ్యారంటీ ఉంటుందా?
గ్యారంటీ అనేది ఎలక్ట్రానిక్స్ మనకి ఎవరు ఎవరు నార్మల్
ఎవరెవరు? ఓకే. అంటే నీవు సాటిస్ఫైడ్ గా కంపెనీ మంచి బ్రాండ్లే వాడుతున్నావా?
బ్రాండ్లే వాడతాను.
ఉమ్,
ఒకటేలాగా బోర్డు 2-3 ఉంటాయి, 2-3 అంటే కంపెనీ తేడా ఉంటాయి, వాటి ఐసీలు కానీ ఇలా తేడా ఉంటాయి.
ఉమ్, ఉమ్. అదే మనం వాడేది మంచిదేనా?
మంచిదే వాడతాం మనం, ఫస్ట్ క్వాలిటీ వాడతాం.
ఎందుకంటే మనల్ని నమ్మి కొనుక్కుంటారు కాబట్టి కస్టమర్స్.
అవును అవునండి, అందుకనే మనం ఫస్ట్ మంచిదే వాడతాం.
మంచిదే వాడుతున్నాం. ఓకే. ఓకే బ్రదర్, మరి ఈ ఇంక్యుబేటర్స్ లో మన వాళ్ళు ఎవరన్నా ఫోన్ చేసి మీకు ఇంక్యుబేటర్స్ కావాలని అడిగినప్పుడు ఇంకా బాగా ఇంకా మంచి ఏమన్నా దాంట్లో వేసే పరికరాలు అంటే మంచి పరికరాలు వేసి మంచి ఇంక్యుబేటర్ని మీరు అందించండి, మీకు మంచి పేరు వస్తుంది.
తప్పకుండా తప్పకుండా.
సో ఆ మంచి పేరు నిలబెట్టుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.